హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా చెల్లి మ్యారేజ్ తర్వాత. ఇక మా అత్తమ్మ వాళ్ళు అయితే బావి దగ్గర నాటేస్తున్నారంటే చూడ్డానికి అని చెప్పేసి మురళి, నేను, మిన్ను అయితే వెళ్తున్నాము బైక్ పైన. ఇక పొలాల దగ్గర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. మాకు కూడా పొలం ఉంది కానీ మా నాన్ననైతే మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్ళలేదు. చిన్నప్పుడైనా ఒకసారి తీసుకెళ్తే ఫీవర్ వచ్చిందని చెప్పేసి అయితే ఎప్పుడు తీసుకెళ్ళలేదు. ఇక ఇక్కడికి మేము బావి దగ్గర రాగానే అక్కడ కూలీలు ఇట్లా నాట వేయడానికి వచ్చారు కదా, మొత్తం త్రీ అండ్ హాఫ్ ఎకరాస్ అయితే వేస్తున్నారంట. మళ్ళీ తర్వాత మిగతాది దున్నిచ్చేస్తా అని చెప్పారు అన్నట్టు. ఇక్కడ మా అత్తమ్మ నారైతే తీసి ఇట్లా వేస్తుంది. అక్కడికి వెళ్ళడానికి ఒడ్డు పైన నుండి వెళ్తే కొంచెం అటు ఇటు స్కిడ్ అయినా అటు సైడ్ అన్న ఇటు సైడ్ అన్న పడతామని చెప్పేసి మిన్నునైతే పట్టుకున్న. నాకు కూడా సరిగ్గా నడవడం రాదు, ఎప్పుడు వెళ్ళలేదు కదా, అది కూడా భయపడుకుంటూనే వెళ్ళాం. మిన్ను అయితే జారుతుంది జారుతుందని మిన్ను ఇక నా హ్యాండ్ పట్టుకొని అయితే కొద్దిసేపు నడిపించిన మిన్నుని. పడతా మమ్మీ పడతా మమ్మీ అని అంటుంది, అయినా నడవమని చెప్పేసి నడిపించాను. ఇక అక్కడికి వెళ్ళి ఆడ కొద్దిసేపు అయితే చూసి మళ్ళీ మేము ఇక్కడికి వచ్చాము. ఇదైతే మీకు తెలుసా, నేల ములక్కాయలు అంటారు. ఇవైతే ముళ్ళులు బాగుంటాయి. ఇవైతే పులుసు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు అయితే మా బాపమ్మ చేసేది ఇవి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. మా అత్తమ్మనైతే ఎప్పుడు మేము ఇంటి నుండి వెళ్ళేటప్పుడు అయితే కన్ఫామ్గా మాకైతే అవి తెంపి అయితే పంపిస్తుంది. ఇక్కడైతే ఇక మేము చూసి అయితే ఇక మా అత్తమ్మతోనైతే ఇంటికి వెళ్తామని అయితే చెప్పాము. ఇక వెళ్తున్నాము. అవన్నీ మెమొరీస్ అయితే అన్నీ గుర్తు చేసుకుంటూ వెళ్ళాము. ఇదైతే మా ఊరు డ్యామ్ అన్నట్టు. మా ఊరైతే డ్యామ్లో పోయింది గుడాటిపల్లి. నేను తర్వాత ఆ వీడియోనైతే ఒకసారి వెళ్ళి ఆ వీడియో పోస్ట్ చేస్తాను, మొత్తం వీడియో షూట్ చేసి అయితే. ఇక్కడ డ్యామ్ అయితే బ్రిడ్జ్ అయితే అది కడుతున్నారు, ఇంకా అది చూడండి మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది అది చూడగానే. మా ఇల్లు ఎక్కడుంది ఏంటి అని అది ఏం తెలియదు, మొత్తం వాటర్ ఉన్నాయి ఇప్పుడైతే. ఎప్పుడు అక్కడికి వెళ్ళినా ఆటోమేటిక్గా కళ్ళ నుండి అయితే వాటర్ వస్తాయి. ఇక్కడ డ్యాము అయితే పైకి అయితే మేము ఎక్కలేదు, టైం లేకుండా ఇంటికి వెళ్తున్నాము. ఇక అక్కడ అయితే డ్యామ్ చూసేసి బయట నుండే చూసుకుంటూ ఇట్లా వెళ్తున్నాం అన్నట్టు. ఇక ఇంటికి వెళ్ళి మేమే వెళ్ళాము. ఇక మా అత్తమ్మ వాళ్ళు నాటేసిన తర్వాత మెల్లగా వాళ్ళు అయితే ఇంటికి వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, subscribe. బాయ్.